అందరికీ నమస్తే. ఇదేంటంటే ఇది చేలో కోత కోసొచ్చారనమాట మా వదినోళ్ళు. తర్వాత ఆ రోజు మర్చిపోయారు, చెప్పి పంపించాను. తర్వాత ఓదులు దిప్పనెళ్ళి తీసుకొచ్చారు. అంటే చేను కోసినాక కొంచెం కొంచెం ఒక పనల్లాగా వేస్తారనమాట. కొంచెం కొంచెం దాన్ని ఓదిన అంటారు. ఒక ఓది అంటే ఇది ఇక్కడ కనిపించే అంత గడ్డి అనమాట. అవైతే వరి కంకులు. ఇంకా ఈ కంకులన్నిటిని నేను ఆ గడ్డి నుండి కోసి ఇంకా ఇలా అయితే తయారు చేసుకుని నేను రాజస్థాన్ తెచ్చాను. దీనంతా ఒక ఓది అంటారనమాట మాక మాకెళ్ళైతే. ఇంకా నేనైతే పక్షుల కోసం ఈ ఒడ్డు కంకులన్నిటినీ కోసుకుని ఇలా కట్టుకుంటున్నాను. వీటిని రెండు రెండు చేసుకున్నాను. ఇంకా ఇలా చేసుకుని చాలా కంకుల్ని ఇంకా వదిలేసి వచ్చేసా. ఖాళీ లేదు నా బ్యాగ్.